నా పేరు నరేష్ అండి, యలమంచిలి పట్టణ Janasena పార్టీ మాజీ అధ్యక్షుడిని.
ఆ! హ్మ్.
ఇప్పుడు మేము Pawan kalyan ఫ్యాన్స్.
ఓకే.
కాకపోతే మాకు Pawan kalyan గారు సీఎం అవ్వాలని చెప్పి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు Jagan గారు చేస్తున్నటువంటి రంజింప పాలన ఏదైతే ఉందో మీరు అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఏది కూడా ఒక మాట మీద నిలబడరు.
హ్మ్.
తర్వాత ఏంటంటే యలమంచిలి నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవర్ నిర్మాణాన్ని చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్లైఓవర్ నిర్మాణం జరగక ఇప్పుడు మీ ఎదురుగుంట కనబడుతుంది కదా బ్యాక్ సైడ్, ఈ ఆర్టీసీ కాంప్లెక్స్లోకి ఒక రాత్రి పది దాటితే ఒక హైవే సర్వీస్ ఒక బస్సు ఒకటి లోపల రాదు.
హ్మ్. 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 హ్మ్.
మెయిన్ ప్రాబ్లం వసతి సౌకర్యాలు పేరుకే యలమంచిలి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ తప్ప ఒక సరైనటువంటి పరిశ్రమ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యలమంచి నియోజకవర్గం పేరుకి గొప్ప చెప్పుకుంటున్నారు అందరూ, యలమంచి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్ అని.
హ్మ్. హ్మ్.
పరిశ్రమలు ఎక్కడ తెచ్చారు?
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ ఉంది ఏడుకొప్పాక, అదే ఆల్రెడీ మూతపడిపోయే పరిస్థితిలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యలమంచిలి మున్సిపాలిటీ పేరుకి ఒక నాడిమైన పరిశ్రమ లేదు.
హ్మ్. హ్మ్.
ఈ పక్కన అచ్యుతాపురం ఎస్ఈజెడ్ సెజ్ ఉంది.
హ్మ్.
సెజ్లో ఎక్కడున్నటువంటి వ్యక్తులు కూడా యువకులు కూడా ఉద్యోగం కావాలంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మండల అధ్యక్షుల్లో లేకపోతే అక్కడ ఉన్నటువంటి సర్పంచుల్లో లాబింగ్ చేసుకొని ఉద్యోగాలు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వైసీపీ వచ్చిన తర్వాత రాష్ట్రం ఈరోజు పన్నెండు లక్షల కోట్ల పైచిలకు అప్పులు చేశారని చెప్పి ఒక నానుడి నానుడి వాస్తవ రూపంగా జరుగుతున్న పరిస్థితులు అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు యావత్ మంది కూడా చూస్తూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక అభివృద్ధి కార్యక్రమం జరగదు, ఒక నాడుమైన రోడ్డు ఉండదు.
హ్మ్. హ్మ్.
బ్రహ్మాండంగా నడుచుకొని పోతుంటే ఆ రోడ్డులో పడి ఏ విధంగా అయితే కాళ్ళు చేయి ఇరిగిపోతుందో మీరు చాలా సందర్భాల్లో మీరు చూశారు.
హ్మ్. హ్మ్.
ఒకటి రెండేటండి మొత్తం ఓవరాల్గా చెప్పాలంటే బయటికి చెప్పి శ్రీరంగ నీతులు చేసే పనులన్నీ కూడా ఎవరికి తెలియదండి భాగోతం అంతా.
హ్మ్. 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 హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ ఇంటికి, ఇది మీరు రాసి పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Tdp Janasena ఎలియన్స్లో నూట పాతిక నుంచి నూట ముప్పై సీట్లు ఖచ్చితంగా వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తే ఇప్పుడు ప్రజెంట్ పొత్తులో ఉన్న పార్టీ Janasena పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు ఎలాగుంటుందంటే మాకు Pawan kalyan గారు సీఎం అవ్వాలి సీఎం అవ్వాలన్న ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఆశయాలు కానీ ఆయన నడిచే తీరు కానీ అన్నీ కూడా ఎలాగుంటాయంటే ఒక సాధారణమైనటువంటి వ్యక్తి నడిచే రియాలిటీకి అనుగుణంగా ఆయన ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ పొత్తులో ఉన్నప్పుడు ఏంటంటే Pawan kalyan పదే పదే చెప్తున్నారు, మనం ఎన్ని సీట్లు అయితే మనం పోటీ చేస్తామో ఆ పోటీకి తగ్గట్టుగా మనం మినిమం సీట్లు తెచ్చుకుంటే అప్పుడు ముఖ్యమంత్రి పదవి అడగడం బాగుంటుందని చెప్పి ఆయన పదే పదే చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
మేము పార్టీ స్టాండ్కి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటాం.
ఓకే.
కానీ ఈ రాష్ట్రంలోనికి ముఖ్యంగా కావాల్సిందంటే Jagan పాలన పోవాలి.
హ్మ్. హ్మ్.
Jagan పోతేనే రాష్ట్రం బాగుపడుతుంది, ఒక మంచి పరిశ్రమలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే కోడిగడ్డల మీద అప్పుడే పుట్టిన కోడిగుడ్డు మంత్రులు కొంతమంది ఉన్నారు, నోటికి దురుసుతో మాట్లాడే మంత్రులు కొంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక వ్యక్తి అయితే ఇంక నోటికొచ్చి సీటుకి మాటికి తెల్లారితే మా పేరుని జాని అని ఉంటాడు.
హ్మ్.
మా పేరుని జాని నియోజకవర్గంలోనే ఏమీ చేసుకోలేడు.
హ్మ్.
పేరుని జాని గురించి ఏం చెప్తాం. తర్వాత మా పాన్ పరాగ్ అని ఉంటాడు.
హ్మ్.
మా పాన్ పరాగ్ గురించి గుడివాడలో గెంతడం తప్ప ఉన్న ఏరియాలో గెంతితే మొన్న ఒక వంగవీటి రాధాగారి పెళ్ళిలో ఏం జరిగిందో మీరు చూశారు.
హ్మ్.
ఎవరన్నా సరే Pawan kalyan గారు రానని చెప్పే అదేంటంటే ఒక లైను సింహం ఏంటంటే అడవిలో బయలుదేరినప్పుడు దానికి అందరూ కూడా తోవిచ్చుకుంటూ వెళ్ళిపోవాలి, లేకపోతే తోవలో ఏమవుతుందో అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రానికి Pawan kalyan Chandrababu నాయుడు గారు ఒక ఈ రాబోయే రోజుల్లో పదిహేడో తారీఖుని యువగళం Tdp జరుగుతూ ఉంది. ఆ జరిగినప్పుడు వేదిక పంచుకున్నప్పుడు ఒకసారి సీన్ బాహుబలి సీన్ ఎలాగ ఉంటుందో సినిమాలు అందరూ చూస్తూ ఉంటారు, బాహుబలి సీన్ రిపీట్ అవుతుంది, కానీ దానికంటే భీకరంగా ఉంటుంది. వాళ్ళిద్దరూ కలడమే ఈరోజు రాష్ట్రానికి చాలా శ్రేయోదాయకం. మెయిన్ థింగ్ ఏంటంటే Pawan kalyan గారు పదే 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 చెప్తున్న మాట ఏంటంటే నేను పెట్టుకుంటున్నటువంటి పొత్తు రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పెట్టుకుంటున్నాను తప్పించి నా స్వార్థ ప్రయోజనం లేవని చెప్పి చెప్తున్నారు. రీసెంట్గా మొన్న కూడా మీరు చూశారు, విశాఖపట్నంలోని ఆ బోట్లు మొత్తం అన్ని కూడా కాలిపోతే ఆయన సొంత డబ్బులు తీసి ఇచ్చాడు.
కాలిపడిపోయింది. హ్మ్. అవును.
ఊదు తుఫానికి విశాఖపట్నం జిల్లా ఇబ్బందులు పడుతూ ఉంటే యాభై లక్షల రూపాయలు తీసి ఇచ్చాడు.
బోట్
ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి తెచ్చేవాలేదు. అటువంటి నాయకుడికి ఉన్న వాళ్ళకి పోల్చుకోవడంలో తేడా ఏముంది సార్? రాబోయే రోజుల్లో Tdp Janasena ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది. మాలాంటి యువకులందరం కూడా Pawan kalyan ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానికి మేము కట్టుబడి ఉంటాం. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మీ టీవీ ఛానల్ వరకు మేము వినిపిస్తుంది ఒకే ఒక మాట, ముఖ్యమైనటువంటి మాట ఏంటంటే యలమంచిలి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అనేది పేరుకే ఉంది. ఈరోజు రెండు లక్షల ఇరవై వేల ఓట్లు ఉన్నాయి. ఈ రెండు లక్షల ఇరవై వేల ఓట్లలో హెడ్ క్వార్టర్ నుంచి town, Yelamanchili rural and town కలిపి ఇంచుమించు డెబ్బై వేల ఓట్ల దగ్గర ఉన్నాయి. టౌన్ నలభై రెండు వేల ఓట్లు పైచిలకు, రూరల్ వచ్చి ఇరవై ఐదు వేల ఓట్లు పైచిలకు, అరవై ఏడు వేల ఓట్లు ఉన్నటువంటి ఈ యలమంచిలి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ని రేపు ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా, ఇప్పుడు మేము ఏమనుకుంటామంటే మా పార్టీ తరపు నుంచి సుందర విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనేది దాదాపు అందరూ కూడా ఖాయమే
అంటే పొత్తులో భాగంగా సుందరపు విజయ్ కుమార్ గారికి సీట్ వచ్చే ఛాన్స్ కనిపిస్తుందా? లేదా Tdp కి ఇస్తే పరిస్థితి ఏంటి?
సార్. హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయ్ కుమార్ గారు టికెట్ వస్తుందండి.
హ్మ్.
దానికి కారణం కూడా మేము చెప్పగలుగుతామండి.
హ్మ్.
ప్రజారాజ్యం పార్టీ రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ఇక్కడ యాభై ఎనిమిది వేలు ఓట్లు పడ్డాయి.
హ్మ్. పంచకర్ల రమేష్ బాబు
గొంతు నాగేశ్వరరావు గారు ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేశారు.
ఆ! యెస్. ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో సుందర విజయ్ కుమార్ గారు పోటీ చేశారు.
హ్మ్.
ఆ రోజు ఒక రూపాయి పంచుకుంటే ఇరవై వేలు పడ్డాయి.
ఇరవై వేల ఓట్లు వచ్చినాయి.
అంటే రూపాయి ఎవరి ధర కూడా ఏం ఆశించలేదు.
హ్మ్.
ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ రోజు కన్నబాబురాజు గారు కూడా ఎంత మహా కాకపోతే ఐదు వేలు ఓట్ల మెజార్టీతో ఆయన గెలిచాడు.
సో, గెలిచారు. అవును.
గెలిచిన తర్వాత యలమంచిలి నియోజకవర్గానికి అభివృద్ధి ఏ విధంగా పోయిందో మీరు చూశారు.
హ్మ్.
ముఖ్యంగా ప్రస్తావించాల్సిన విషయం ఏంటంటే మీ ద్వారా అందరికీ తెలుస్తుంది కాబట్టి మీకు పదే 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 మేము చెప్తా ఉన్నాం.
హ్మ్.
ఆ రోజు అక్కడ అచ్యుతాపురం నుంచి అనకాపల్లి వెళ్ళే రూట్లో ఎనభై రెండు మంది చచ్చిపోయారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోడ్డు మీరు కావాలంటే ఒకసారి సర్వే చేయొచ్చు.
అవునండి. అవును.
ఈ రోజుకి వచ్చి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుందండి?
తెలుసండి. హ్మ్.
ఒకటన్నా సరే కనీసం పట్టించుకుందా?
హ్మ్.
పట్టించుకోరండి. తర్వాత ఎస్ఈజెడ్లోనే అప్పుడప్పుడు ఏదో ఏదో ఘోరం జరుగుతూ ఉంది, దానికి సరైన తగినటువంటి పరిహారాన్ని ఎవరు.
హ్మ్. హ్మ్.
ప్రాణం అయితే పోతుంది, ప్రాణం తెచ్చేవాళ్ళు ఎవరన్నప్పుడు దానికి పరిహారం ఎవరైతే ప్రమాద బాధితులు వాళ్ళకి సరి తగిన పరిహారం ఇవ్వాలి కదా, అది చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యలమంచి నియోజకవర్గం అభివృద్ధిని కనీసం పట్టించుకోరు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో యలమంచి నియోజకవర్గం ఉంది. రాబో రోజుల్లో విజయ్ కుమార్ గారు Tdp Janasena ఎలియన్స్లో Janasena టికెట్ అని చెప్పి మా పార్టీ తరఫున కాబట్టి మేము ఖచ్చితంగా మాట్లాడతాం. అలాగని కాకపోయినా వాస్తవ పరిస్థితి చూసుకున్న విజయ్ కుమార్ గారు గత పన్నెండు సంవత్సరాల బట్టి నుంచి పొలిటికల్గా అందరికీ కూడా బాగా దగ్గరగా ఉన్న వ్యక్తి. ఖచ్చితంగా Tdp Janasena పొత్తులో భాగంగా ఇక్కడ Janasena టికెట్ ఖచ్చితంగా విజయం సాధిస్తాం. అలాగే మా నాయకుడు ఎవరైతే విజయ్ కుమార్ గారు ఉన్నారో ఆయన ఖచ్చితంగా యలమంచిలికి ప్రత్యేకంగా ఒక బడ్జెట్ని, ఎల ఓన్లీ యలమంచిలి టౌన్కి ప్రత్యేకంగా ఒక బడ్జెట్ని కేటాయించి ఒక పరిశ్రమ తీసుకురమ్మని ఖచ్చితంగా మా నాయకుడి మీద మేము ఒత్తిడి తెచ్చుకుంటాం.